Welcome to Praja Prakasam News. ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి కూటమి అధికారంలోకి వచ్చిన విషయం మనకు తెలిసిందే. అయితే ప్రకాశం జిల్లాలోని కొండేపి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం అని చెప్పగానే డోలా బాల వీరాంజనేయ స్వామి గుర్తుకు వస్తారు. ఈయన ముచ్చటగా మూడవసారి వరుసగా ఎమ్మెల్యేగా గెలవగా ఒక్కసారి రాష్ట్ర మాజీ మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్ పై అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. డాక్టర్ డోలా స్వామి మంచి మనిషి, వైద్య వృత్తిని దైవంగా నమ్ముకున్న ఆయన రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ చేయడం విశేషం.
నేను
డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను.
నేను.
డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.